హాయ్ అండి, hello, welcome back to my channel BVS official. So friends, ఈ video అయితే 2 years back video friends. మేమైతే 2 years back ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేసి చూడండి ఫ్రెండ్స్. ఈ video అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇది చర్చి మాత్రం కాదు ఫ్రెండ్స్, ఇది ఎక్కడో ఏంటో మీకు ఏమైనా తెలిస్తే ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మా బాబు చూడండి ఎలా ఆడుకుంటున్నాడో ఫిషెస్ తోటి, ఎక్వేరియంలోని ఫిషెస్ తోటి. సో ఫ్రెండ్స్, వాళ్ళ పప్పకి చూడండి ఎలా కిస్సెస్ పెడుతున్నాడో అమ్మ అమ్మ అంటూ. సో ఫ్రెండ్స్, బాబు అయితే చాలా హ్యాపీగా ఫిషెస్ని చూస్తూ హ్యాపీగా ఆడుకున్నాడు. సో ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ఫుల్ video ఉంది, ఆ video అయితే పోస్ట్ చేస్తాను చూడండి ఎక్కడ అనేది. సో ఫ్రెండ్స్, మా బాబు చూడండి వాళ్ళ పప్పకి ఎలా పప్ప ఇస్తున్నాడో, ఎలా ఆడుకుంటున్నాడో చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, video అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఫిషెస్ చూడండి ఎక్వేరియంలో ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మేమైతే కాసేపు వాటితో చాలా హ్యాపీగా ఆడుకున్నాము, అంటే వాటిని చూస్తూ ఎంజాయ్ చేసాము. కాసేపు బాబు కూడా వాటిని చూస్తూ ఆడుకున్నాడు ఫ్రెండ్స్. చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. అందులో ఫుడ్, అందులో కలర్ కలర్స్ అవి ఏంటో నాకు తెలీదు, కాకపోతే చూడండి ఎలా ఎంత బాగున్నాయో. బాబు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఆడుకుంటున్నాడో వాటితో. బాబు అయితే చాలా చక్కగా ఆడుకుంటున్నాడు. మేమైతే ఏడుస్తాడో ఏమో, వెళ్తే చాలా లాంగ్ వెళ్ళాలి కదా అనుకున్నాము. కాకపోతే అక్కడ వెళ్ళాక వాతావరణం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా అక్కడ లొకేషన్ మాత్రం చాలా బాగుంది. మాకైతే అసలు చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. బాబు అయితే చాలా బాగా ఆడుకున్నాడు అక్కడ. సో ఫ్రెండ్స్, ఇదేంటో ఏంటో తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే అక్కడ చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇదైతే పార్కింగ్ ప్లేస్. సో పక్కన అయితే స్కూల్ ఉంది ఫ్రెండ్స్, ఇటు పక్కన అయితే స్కూల్ ఉంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, స్కూల్ జూమ్ చేస్తున్నాం, అక్కడ స్కూల్ ఫ్రెండ్స్. ఇక్కడైతే పార్కింగ్ ప్లేస్ చూడండి, చాలా లాంగ్ అని టిఫిన్స్ కూడా తీసుకెళ్ళాము. అక్కడ పని అయ్యాక భోజనం చేసేసి ఇంటికైతే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీకు ఏమైనా ఐడియా వచ్చిందా? మీకు ఏమైనా ఐడియా వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడ ఏంటి అనేసి. ఇంకా ఫుల్ video ఉంది, అది అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. ఒక.